ప్రభుత్వం ప్రకటిస్తామన్న మెగా డీఎస్సీని వెంటనే ప్రకటించాలని, డీఎస్సీతో పాటు టెట్ను కూడా ప్రకటించాలని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆర్ కృష్ణయ్య, నీల వెంకటేష్ డిమాండ్ చేశారు. విద్యానగర్లోని బీసీ భవన్లో నిరుద్యోగులతో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ, మా గెలుపు నిరుద్యోగుల గెలుపు, నిరుద్యోగుల కోసం మెగా డీఎస్సీ వేసి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలిపి, ఇప్పటి వరకు నోటిఫికేషన్ విడుదల చేయకుండా గత ప్రభుత్వం మాదిరిగా నిరుద్యోగులను మోసం చేశారని అన్నారు.
వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అదేవిధంగా టెట్టు ప్రొసీజర్ ఉంది, సంవత్సరానికి 2 సార్లు, 3 ఏళ్ళకు ఒకసారి టెట్టు పెడితే బీఈడి పాస్ అయిన టెట్టు నిబంధన టీచర్ పోస్టు కంపల్సరీ పెట్టింది. ఇప్పుడు వెంటనే టెట్ కూడా నిర్వహించాలి. TET DSC at a time పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. టెట్టును ప్రకటించకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఈడి డిఈడి 5 లక్షల మంది తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు, అరే మేము ఇంత పోరాటం చేసి కష్టపడి ఈ ప్రభుత్వాన్ని తెస్తే ఈ ప్రభుత్వం అంతకంటే ఘోరంగా తయారైందని చెప్పి బాధపడుతున్నారు. అందుకే ప్రభుత్వం వెంటనే తప్పులను సరిదిద్దుకొని విద్య మేము చెప్పేది ఇంటలేరా మీరు? పేపర్లు వస్తుంది, ఉద్యమాలు చేస్తుర్రు, విజ్ఞప్తులు చేస్తుంటే కూడా వినకుండా మొండిగా ఒకరిద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పింది వినకుండా వీళ్ళందరూ ప్రభుత్వాన్ని నడుపుతామంటే మీరు నిండా మునుగుతారు, ప్రజలందరూ ఎదురు తిరుగుతారని చెప్పి హెచ్చరిస్తున్నారు. అందుకే 26,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలి డిఎస్సిలో. ఇదే సందర్భంగా టెట్ కూడా సైమల్టేనియస్గా టెట్ వేయాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నారు. కాకముందేమో సీఎం ఇది వచ్చేది మా గెలుపు నిరుద్యోగుల గెలుపు, నిరుద్యోగులకు ఉద్యోగాలు పూరిస్తాం, మెగా డిఎస్సి వేస్తాం, మెగా డిఎస్సి వేసి టీచర్ ఉద్యోగాలు నింపుతాం, టెట్ కూడా వేస్తాం, దాన్ని పని పూర్తి చేసి ఉద్యోగాలు నింపుతామని చెప్పి ప్రకటించాడు ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రివర్గం, కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగులంతా నమ్మి ఈరోజు మోసపోయినామని భావిస్తున్నారు. టెట్టు లేదు, మెగా డిఎస్సి అంటే 26,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. పిఆర్సీ రిపోర్ట్ ప్రకారం, కేంద్రం లోక్సభలో చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం రిటైర్ జాబులు భర్తీ చేయాలంటే ఏముంటుంది దానికి? ఎంతమంది రిటైర్ అయ్యారు 10 ఏళ్ళల్లో, ఎంతమంది ప్రమోషన్ వచ్చింది, ఎంతమందికి ఏ విధంగా లాభం చేకూరింది, ఉద్యోగాలు ఏర్పడ్డాయని లెక్కించి భర్తీ చేయాలి. ఏం లేకుండా విద్యాశాఖ అధికారులను పెట్టుకున్నారు, పనికిమాలినోళ్ళను. వాళ్ళందరూ ఏ లెక్కిస్తే వాళ్ళందరూ నిరుద్యోగ వ్యతిరేకులు, వాళ్ళంతా ఉద్యోగాలు రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అయితే వాళ్ళు ఆ మొదలు 5,000.
వెంకటేష్, నిరుద్యోగ జేఏసీ చైర్మన్. ఈరోజు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడీలు చేస్తే గత ప్రభుత్వంలో టెట్ డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తే టెట్ ప్రకటించి 6 నెలలు దాటిపోయింది. డిఎస్సి 5,000 నామమాత్రంగా ఇస్తే మాకొద్దని చెప్పి మరి కొట్లాడితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన ఉమ్మిడి రాష్ట్రంలో ఉన్నప్పుడు 24,000 30,000 భర్తీ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు కొట్లాడి తెచ్చుకున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే డిఎస్సి టెట్ నోటిఫికేషన్లో విడుదల చేసి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి నిర్వీర్యం కాకుండా ఎక్కువ పోస్టులను భర్తీ చేస్తుందన్న నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే టెట్ నోటిఫికేషన్ లేదు, గిట్టు నోటిఫికేషన్ లేదు, డిఎస్సిలో మా నామమాత్రంగా 11,000 వేస్తా అంటున్నారు. 11,000 కాదు, టోటల్గా 24,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రేషనలైజేషన్ పేరుతో మూసేసినటువంటి స్కూళ్లను వెంటనే విడుదల ఓపెన్ చేయాలి. అదేవిధంగా ఇవాళ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు గత ప్రభుత్వంలో 1,800 వేస్తే ఈ ప్రభుత్వం 824 పోస్టులు వేసింది. అసలు ఒక సబ్జెక్టు అంటే